ఇప్పుడు పూత కూడా వచ్చేసిందండి ఈ చెట్టుకి. ఈ చెట్టుకి పూత వస్తుందని అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. పూత కాస్త కాయ కింద మారిందన్నమాట. ఆ కాయలు చూపిస్తాను రండి. మీతో ఏ విషయం అయినా నేను షేర్ చేసుకోకుండా ఉండలేను. ఇదిగోండి ఈ రెండు కాయలు నిలబడ్డాయి. చూద్దాము ఇవి harvest కి వచ్చినప్పుడు ఎలా ఉంటాయో. హాయ్ అండి, నమస్తే. నేను Vijaya, welcome to Telugu garden blog. ఈరోజు వీడియో అయితే మళ్ళీ మీకు ఇంకొక మొక్క గురించి పరిచయం చేయడానికి వచ్చేసానండి. ఏం లేదండి, నేను ప్రతి సంవత్సరం తెల్లనేరేడు harvest చేసుకుంటూనే ఉంటున్నాను. అయితే లాస్ట్ ఇయర్ అయితే ఈ ప్లాంట్ నుంచి ఒక్క కాయ కూడా నేను తీసుకోలేదు. ఎందుకో డల్ అయిపోయింది ప్లాంట్. ఆ తర్వాత అంటే చెప్పకపోవడం ఏంటి అంటే మనం పెట్టిన తర్వాత మూడు సంవత్సరాల దాకా రీపోటింగ్ చేయలేదు. చాలా బాగా రెండు సార్లు harvest చేసుకున్నాను అదే కుండీలోని. చెట్టు అంతా ఇరగ కాసేసి ఎంత పిందులు ఎంత స్వీట్నెస్ గా భలే అనిపించింది తెల్ల నేరేడుకాయలు అనగానే. అయితే ఈ సంవత్సరం కూడా లాస్ట్ ఇయర్ అయితే రాలేదు ఏమీని పూతదిని. ఎందుకు రాలేదు ఏంటి అనుకున్నాను. మొక్క డల్ అయిపోయింది అనమాట. మొత్తం ఆకంతా రాల్చేసింది. అటు పక్కన పెట్టాను. అటు పక్కన మాకు ఈ జనవరి, డిసెంబర్, ఫిబ్రవరి నెలలో ఒక మూడు నెలలు నాలుగు నెలలు అక్కడ ఎండ పెద్దగా రాదండి. ఇంకా ఆ ఎండ రాకపోవడం, వేసిన నీళ్లు అలాగే ఉండిపోయి మట్టి ముద్ద అయిపోయింది అనమాట. మొత్తం ఇంకా మొక్కంతా రాలిపోయి ఒక అక్కడక్కడే ఒక ఆకు రెండు ఆకులు ఉన్నాయన్నమాట. నేను ఏం చేయాలి ఇప్పుడు, ఇంత పెద్ద ప్లాంట్ చచ్చిపోతే చాలా బాధ అనిపిస్తుంది కదా. మనం ఎంతో ఇష్టంగా పెంచుకుంటున్నాం, అది కూడా చాలా బాగా ఈల్డ్ ఇస్తుంది. అప్పుడు ఏం చేశానంటే అక్కడి నుంచి తీసుకొచ్చి సాయిల్ మార్చి మార్చలేదండి, ఎండలో పెట్టేసాను అనమాట. సెంటర్లో పెట్టేసి ఒక వారం రోజుల దాకా నీళ్ళు ఇవ్వకుండా ఆ తడంతా ఇంకిపోయేదాకా కూడా ఆ ఆ కుండియే మార్చకుండా ఎండలో పెట్టేసాను. ఇలా మధ్యలో పెట్టేశాను. అడ్డదిడ్డంగా ఉన్నా సరే దారికి ఆ మధ్యలోనే పెట్టేసి ఉంచేసాను అనమాట ఈ ప్లాంట్ అయితేని. ఉంచేసిన తర్వాత సాయిల్ వారం రోజులకి ఎండిందండి. ఆ తేమ అంత తేమ ఉండిపోయింది అనమాట, నల్లమట్టి. అంటే మరి నీళ్ళు వెళ్ళిపోతున్నాయి పోసిన పోసినట్టు, కానీ అక్కడ ఎండ తగలక రోజు పోసిన నీళ్ళు ఉంటాయి కదా, అలా అలా అది గురిగా తడిమట్టి వచ్చేసింది అనమాట. అప్పుడు మేము ఏం చేసామంటే ఇంకా వారం రోజులు అలా మధ్యలో ఉంచేసిన తర్వాత ఎండకి ఎండిన తర్వాత ఆ టబ్లో ఉండగానే అసలు ఈ మొక్క బతుకుతుందో లేదో, మళ్ళీ ఆ టైంలో రీపాటింగ్ చేస్తే తర్వాత సర్వై అవుతుందో లేదో అని చిన్న డౌట్ వచ్చింది నాకు. అప్పుడు ఏం చేస్తానంటే అక్కడ అలా ఆ కుండీలోనే కొంచెం వర్మి కంపోస్ట్ అది ఇచ్చి ఆ ఎండలోనే రెండు రోజులకోసారి నీళ్ళు పోయడం మొదలు పెట్టాను. రోజు పోసేది రెండు రోజులకోసారి పోయడం మొదలు పెట్టానండి. అప్పుడు కొంచెం కొత్త చిగురు రావడం మొదలైంది. అమ్మయ్య ఇది గ్రోత్ ఉంది, దీని దగ్గర ఇంకా జీవం ఉందని అనుకుని నేనేం చేస్తానంటే అప్పుడు ఫ్రూట్ టబ్లోకి, ఈ బ్లాక్ టబ్లోకి మార్చుకున్నానండి. మొత్తం చుట్టూరు ఉన్న సాయిల్ అంతా తీసేసి ఓన్లీ ఏరు కొంచెం పెద్ద ఏరుగా ఉన్నది కొంచెం కట్ చేసేసి మిగతాదంతా ఇంకా సెట్ చేసి పెట్టేసుకున్నాను. అది పెట్టిన తర్వాత కూడా చిగుర్లు వచ్చినాయి కానీ పెద్ద పెద్ద కొమ్మలు అయితే రాలేదు, పెద్ద అందంగా ఏమీ పెరగలేదు అనమాట. ఏంటి ఇది ఇలాగే ఉంది, ఏం చేయాలి అని అనుకున్నాను. తర్వాత అనిపించింది మాట, ఇంకా ఇవ్వడం మొదలు పెట్టానండి. కిచెన్ వేస్టేజ్ ఇవ్వడం అంటే చిగురు రావడం స్టార్ట్ అయినాయి. ఆ ఇంకా దీనికి శక్తి అయితే అందుకోవాలి కదా అని చెప్పేసి ఏం చేశానంటే కిచెన్ వేస్టేజ్, కౌ మాన్యూర్ ఇలా ఇచ్చుకుంటూ వచ్చాను. తర్వాత వర్మీ కంపోస్ట్ ఇలా వేసుకుంటూ వచ్చిన తర్వాత ఇదిగోండి కిచెన్ వేస్టేజ్ కూడా ఉంది ఇందులో. అలాగే వెండిపోయిన ఆకులు, తేగ తొక్కలు ఇవన్నీ వేసాను. సాయిల్ కొంచెం తేమగా ఉందా లేదా మనం చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇదిగోండి ఇదిగోండి రూట్స్ చూసారా పైకి వచ్చేసింది ఫుడ్ కోసం అన్నమాట. ఇవి వాటి కోసం అదే పైకి వచ్చేసింది చూసారండి. ఫుడ్ కోసం రూట్స్ ఎప్పుడు కూడా మొక్కను ఎత్తుక్కుంటూ ఉంటుంది అనమాట. మనం అందులోనే సెట్ చేసి పెడతాం కాబట్టి ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి మనకి నీళ్ళు వేసినా కూడా ఎరగండిపోకుండా ఉండడానికి ఇలాగ ఆకులు అనేవి నేను ప్రతి టబ్బులో కూడా వేసుకుంటున్నాను. మనకి ఇప్పుడు ఈ మొక్కల నుంచి చిక్కుడు పొదల్లోంచి బోల్డ్ ఆకులు రాలిపోతూ ఉంటాయండి, ఎండిటాకులు అయ్యి. ఆ ఆకులన్నీ కూడా నేను కంపోస్ట్ లోకి డస్ట్బిన్ లోకి వేసేసుకుంటూ కొన్ని మట్టికి తీసుకుని ఇలా కుండీలో వేసుకుంటున్నాను అనమాట. అయితే పూత అయితే వచ్చిందండి. పూత వచ్చిన తర్వాత మనం చేయవలసిన పని ఏంటంటే పుల్లటి మజ్జిగ స్ప్రే చేసుకుని ఎగ్ ఆయిల్ వారానికి ఒక రెండు సార్లైనా మొక్కకి ఇచ్చుకున్నారనుకోండి, స్ప్రే చేసి అలాగే మొక్క మొదలు ఇచ్చుకుంటే ఆ ఆ పూత అనేది నిలబడుతుంది. ఆ తర్వాత కాయగా మారే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఆ తర్వాత ఒక పదిహేను రోజులకి కొంచెం బోన్ మీల్ ఇవ్వండి. అంటే నెలలు అంటే ఇప్పుడు మనం ఈ వారానికి ఒకసారి లిక్విడ్ ఇచ్చిన తర్వాత ఒక పదిహేను రోజులకి ఒక బోన్ మీల్ ఇచ్చారనుకోండి, ఆ తర్వాత మళ్ళీ ఇంకో పది నెలలకి మళ్ళీ బోన్ మీల్ ఇచ్చుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే చెట్టు నిండా పోతుందండి, మొత్తం చాలా బాగా వచ్చేసింది. చాలా త్వరగానే వచ్చింది. నాకు తెలిసి ఏ మార్చిలో అలా వస్తదేమో అనుకున్నాను, ఈసారి ఫిబ్రవరి నెలలోనే నాకు కనబడిపోయింది. ఎందుకంటే నేను ఇంకా కొమ్మలు ఇంకా బాగా పెంచుదాం గుబురుగా అనుకున్నాను, కానీ ఇంకా పూత వచ్చేసింది కాబట్టి ఇంక ఇప్పుడు మీ నేను మీకు ఏ అయితే షేర్ చేశానో నేను అవే ఇస్తాను ప్లాంట్ కి. ఎంతవరకు ఇవి గ్రోత్ అవుతుందో, మనకి ఎన్ని కాయలు నిలబడతాయి, ఎంత పూత వస్తుందో తెలీదు. ఇప్పుడు ఈ మొగ్గలు ఉండగానే సగం రాలిపోయే ఛాన్స్ ఉంది, అక్కడక్కడ రాలుతున్నాయండి. మనం కొంచెం నీళ్ళు ఇచ్చుకునేటప్పుడు కూడా, ఇప్పుడు కూడా నీళ్ళు ఇచ్చుకునేటప్పుడు చూసుకుని ఇచ్చుకోవాలి. ఫ్రూట్స్ మొక్కలకి ఎప్పుడైనా నీళ్ళు తక్కువే పడతాయి. పూత వచ్చిన తర్వాత కూడా మనకి సాయిల్ తేమగా ఉంటే సరిపోతుంది, ఎక్కువ ఇవ్వక్కర్లేదు. అంటే రెండు రోజులకు ఒకసారి ఇచ్చుకున్నా కూడా మీకు సరిపోతుంది అనమాట ప్లాంట్ అయితే. ఇప్పుడు పూత దశలో ఉన్నప్పుడు పువ్వులై పూసేసిన తర్వాత మళ్ళీ మనకి కాయ కింద మారే ఛాన్స్ ఉన్నప్పుడు మటుకి ఇంకొంచెం బలంగా పోషకాలు ఇవ్వండి. బనానా కానీ, బనానా తొక్కలు కానీ, అంటుపళ్ళు మాగిపోయిన అంటుపళ్ళు కానివ్వండి, ఏదైనా సరే కొంచెం గొ గొయ్యి తీయడం, అందులో వేసేయడం, మట్టి వేసేయడం, ఇంచెక్కడగా ఈల్డ్ తీసుకుంటారండి. నా ఎక్స్పీరియన్స్ లో నేను ఎలా అయితే ఈల్డ్ తీసుకుంటున్నానో మీరు కూడా ఈ ఈల్డ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. నేను చెప్పినట్టు చేస్తే కనుక ప్లాంట్ అయితే చక్కగా ఎలా అయితే బాగా వస్తాయండి పూత అయితేని. ఇప్పుడు ఎవరికైనా నేరేడు చెట్లు ఉంటే కనుక పూత వచ్చినప్పుడు మట్టుకి ఇలా చేయండి. ఇంకో నేరేడు లాస్ట్ ఇయర్ నేను చిన్న మొక్కే ఈల్డ్ కూడా తీసుకున్నాను. అది చనిపోయింది అన్నమాట. ఎందుకు అంటే అక్కడ కూడా అంతే సేమ్ ఇదే చిక్కుడు పాదు మొత్తం అలివేసి తీసి లోపులోనే ఇంకా అది మొత్తం తీసి అన్ని కేర్ తీసుకున్నాను, కానీ అప్పటికే అది మొత్తం మొక్క చనిపోయిందండి. ఇంకా ఇది మట్టికి బతికించుకోగలిగాను. అందుకే ఎప్పుడైనా సరే మన టెర్రస్ మీద ఏదైనా రెండు మొక్కలైతే, ఇప్పుడు నేరేడు చెట్లు రెండు రకాలు పెట్టుకుంటేనే మనకి ఒక మొక్క కాకపోయినా ఇంకో మొక్క ఇస్తుంది. లాస్ట్ ఇయర్ ఇది ఇవ్వలేదు, అది ఇచ్చింది. ఇప్పుడు అది లేదు, ఇది ఇస్తుంది. కానీ మళ్ళీ ఇంకో మొక్క తెచ్చుకుంటాను నేను. నలుపుది కూడా లేదండి నా దగ్గర, పర్పుల్ కలర్ లో ఉంటది కదా నేరేడు, మామూలు నేరేడు, అది లేదు, అది కూడా తెచ్చుకోవాలి. ఇప్పుడైతే మట్టికి చాలా బాగా వచ్చినాయి కదా. ఇంకొక మొక్క గురించి కూడా మీకు చెప్తాను. నేను మొక్కలు తీసుకున్నప్పుడల్లా వీడియో తీస్తానే ఉంటాను, కొత్త మొక్కలు ఏమైనా తీసుకున్నప్పుడు. మీకు కనబడుతున్నానా నేను? ఇది ఏం చెట్టు అనుకుంటున్నారు? చాలా మందికి తెలిసే ఉంటుంది, ఉసిరి చెట్టు అండి. ఉసిరి చెట్టు గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. మన చిన్నప్పుడు అయితే బండి అంటే స్కూల్ దగ్గరికి, హై స్కూల్ దగ్గరికి అది చక్కగా సైకిల్ మీద పెట్టి అమ్ముతూ ఉంటారు అన్నమాట, ఉప్పు కారం అది వేసి. లేదంటే చెట్లకు కూడా ఉంటాయి, కోసుకుని మరీ తింటాం మేము. అయితేని పానకంలో కూడా వేసుకుంటాం, బెల్లం పాకం పెట్టుకుని. అయితే ఆ చెట్టు తెచ్చినప్పుడు ఒక్క ఇంతంత చిగురులతోటి ఒక మొక్క తెచ్చానండి. దానికి చిగుర్లు వచ్చి ఎంత స్ట్రాంగ్ గా తయారైందో చూసారా మొక్క. ఇప్పుడు పూత కూడా వచ్చేసిందండి ఈ చెట్టుకి. ఈ చెట్టుకి పూత వస్తుందని అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. పూత కాస్త కాయ కింద మారింది అనమాట. ఆ కాయలు చూపిస్తాను రండి. మీతో ఏ విషయం అయినా నేను షేర్ చేసుకోకుండా ఉండలేను. ఇదిగోండి రెండు కాయలు నిలబడ్డాయి, చూద్దాము ఇవి harvest కి వచ్చినప్పుడు ఎలా ఉంటాయో. పూత కూడా చాలా డిఫరెన్స్ గా, అంటే డిఫరెంట్ గా అనిపించింది నాకు కొంచెం. అంటే అసలు పువ్వులు పూసినట్టు అనిపించలేదు, ఆ కాకి చిన్న చిన్నగా ఏదో పింక్ కలర్ లో వచ్చినట్టు చుక్కలు చుక్కల కింద వచ్చి ఉన్నాయి. అదే మళ్ళీ కాయ కింద మారిపోయింది. దీనికి కూడా సేమ్ అంతేనండి, మనం ఫెర్టిలైజర్స్ ఏవైనా సరే మొక్కకి ఇచ్చుకోవచ్చు. ఇదిగోండి నేనైతే ఎండుటాకులు వేస్తున్నాను. కొంచెం సాయిల్ తడిగానే ఉండాలి దీనికి, కొంచెం ఏ మొక్కకైనా ఉండాలి. ఎక్కువ అయితే ఏ మొక్కైనా చనిపోతుందండి. నీరు ఎక్కువైనా, నీరు దిగకపోయినా, మనం వేసిన మొక్క వేసినట్టు ఉంది అంటే దానికి రూట్ అనేది మటుకి కొంచెం దానికి జబ్బు చేసిందని అనుకోవాలి. మనం దానికి వైద్యం చేయాలన్నమాట మొక్కకైతేనే. ఆ రూట్ అనేది కొంచెం పోషకాలు లోపాల వల్ల, లేదంటే ఈ వేరు వ్యవస్థ దానికి ఏదైనా నెమటోడ్స్ పట్టుకున్నా, ఇలా చాలా ఉంటాయన్నమాట. దానికి ఉన్న ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. మనం వాటిని ఏంటనా చెప్పేసి చూసుకుంటూ ఉండాలి. ట్రైకోటర్మా ఒకటి వేసుకోండి. ఎండు కొంచెం ఎలా వేసిన మొక్క అలా ఉంటున్నప్పుడు కొంచెం సాయిల్లో వాటర్ వేయడం మానేసి, మీకు తడిగా ఉందనుకోండి దాన్ని చూసుకోండి. ఒక టూ డేస్ త్రీ డేస్ చూసుకుని అప్పుడు మీరు ఏదైనా లిక్విడ్స్ రూపంలో ఇచ్చుకోండి. అప్పుడు మొక్క గ్రోత్ అనేది మనకే తెలిసిపోతుంది, పెరుగుతుంది అన్నమాట. ఇలా చేయడం వల్ల మొక్క బాగా పెరుగుతుందండి. అలాగే కామెంట్స్ లో అడుగుతున్నారు విత్తనాలు మీరు ఎవరికైనా షేర్ చేయరా అండి. నేను చాలా మందికి ఇచ్చానండి. చాలా వరకు నాకులాగే చాలా మంది చేసుకుంటాము గార్డెన్ అది పెంచుకుంటాం అన్న వాళ్ళకి చాలా మందికి అలాగే ఇచ్చాను. మొక్కలు కూడా చాలా డ్రాగన్ మొక్కలు ఇచ్చాను. మరి ఎంతవరకు గ్రోత్ అయినాయి అన్నది కూడా నాకు తెలీదు.
వీలైనంత వరకు నేను ఇచ్చుకుంటూ వెళ్తున్నానండి. నాకు కొంచెం వర్క్ ఎక్కువగా ఉంటుంది, ఇంకా సీడ్స్ ఇవ్వడం అనేది నేను ఇంకా నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంతకు ముందు కూడా నేను విత్తనాలు పోస్టుల ద్వారా అది పంపించానండి, కానీ చాలా వరకు నాకు వెనక్కి వచ్చేసినాయి అన్నమాట. అలా మనీ వేస్ట్ అయిపోయి, ఇలా విత్తనాలు వేస్ట్ అయిపోయి మీకు అందక చాలా ఇబ్బంది అనిపించింది నాకు. అంతేకాకుండా ఎప్పుడైనా ఈవెంట్స్ జరిగినప్పుడు అయితే ఖచ్చితంగా మన ఫ్యామిలీ మెంబర్స్ కలుస్తారు. అక్కడికి గార్డెన్ కి అది వచ్చినప్పుడు, హైదరాబాద్ వచ్చినప్పుడు అది కూడా మొన్న కూడా నేను రీసెంట్ గా మొక్కలు నాకు వీలైనంత వరకు మొక్కలు విత్తనాలు కూడా తీసుకొచ్చాను. అలాగే మళ్ళీ ఎప్పుడైనా కలిసినప్పుడు ఖచ్చితంగా నేను మళ్ళీ అప్పుడు తీసుకుని వస్తానండి. ఇంక ఇప్పుడైతే పంపడం ఇవ్వడం అయితే నా వల్ల కావట్లేదండి. నాకు కూడా అంటే చేయలేకపోతుంది అనమాట, ఒత్తిడి ఎక్కువైపోతుంది. అయితే మనం చూసారు కదా ఉసిరి చెట్టు అయితేనే ఎంతమందికి టెర్రస్ మీద ఇలాగా ఉసిరి చెట్టు కాయలు కాసినాయి అనేది నా కామెంట్ ద్వారా చెప్పండి. నాకైతే ఫస్ట్ టైం అట, చాలా అంటే ఎంత హ్యాపీగా అనిపించింది అంటే చాలా ఎక్సైట్మెంట్ గా కూడా ఫీల్ అయ్యాను అనమాట. ఏంటి దీనికి ఆ వచ్చిన పువ్వులు చూసేటప్పటికి కొంచెం అసలు కాస్తదని అనుకోలేదండి. వేసాను కానీ మొక్క అంటే పెద్ద మొక్క అయితేనే కానీ కాయదు కదా అనుకున్నాను. ఇది గ్రాఫ్టెడ్ కూడా కాదు, విత్తనమే అనుకుంటున్నాను. ఇదిగోండి మీకు తెలిసిపోతుంది మొక్క, ఇది గ్రాఫ్టెడ్ అని మట్టుకి చెప్పి ఇవ్వలేదండి, అన్నారు విత్తనమనే అన్నారు, అను విత్తనమేనండి, ఆ విత్తనం ద్వారానే వచ్చింది. చూడాలి మరి ఇప్పుడు దీన్ని ఇంకా ఇంకా ఎక్కువ కాయించాలన్నమాట. పువ్వులు అయితేనే ఎక్కువ వచ్చి కాయలు అవి బాగా వస్తేనే కదా మనకి టెర్రస్ మీద పెంచుకున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏదైనా ఓ ప్లేట్ నిండా harvest చేసుకుంటే అది మనకి పెంచుకున్నందుకు ఒక ఆనందంగా తృప్తిగా అనిపిస్తుంది. ఇంకా చేప కడిగిన నీళ్ళు, చికెన్ కడిగిన నీళ్ళు ఇలా ఏదైనా మీరు ఇచ్చుకోవచ్చు మొక్కకి. అంటే మనకు కొంచెం స్మెల్ రాకుండా అవి తినేవాళ్ళు ఉంటే వాళ్ళకి ఏమనిపించదు కాబట్టి ఇలా టెర్రస్ మీద కాబట్టి వేసుకోవచ్చు. ఇదివరకు అయితే మా అమ్మ వాళ్ళు అది గులాబీ మొక్కలు అవి దొడ్లలో ఉండేవండి. ఆ కడిగిన నీళ్ళు వెళ్ళి పట్టుకెళ్ళి వేసేసిరా అనేవారు అనమాట. మేము వేసేసి వచ్చేవాళ్ళం బియ్యం కడిగిన నీళ్ళు, గంజని, పాదులకి. అలాగా అమ్మ వాళ్ళు చెప్పిందే కొంతవరకు నేను ఇక్కడ కూడా అలా చేసుకుంటూ ఉంటాను టెర్రస్ మీద. మనకి మంచి పువ్వులకి అది బాగా పనిచేస్తాయి నీసు నీళ్ళు, అలాగే ఇలాంటి మొక్కలకు కూడా. ఇంకా ఏమైనా ఉంటే నేను షేర్ చేసుకుంటూనే ఉంటాను. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.